అంతయు మోసమేగా వ్యర్థము సర్వమును, ఇలలో వ్యర్థము సర్వమును. పరవాసిని జగమున ప్రభువ, పరవాసిని జగమున ప్రభువ, నడచుచున్నాను దారి నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను.
14వ అధ్యాయము 13వ వచనం మరొకసారి చదువుకుంటాం.
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతులు ధన్యులు అని వ్రాయబడి పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని.
ధన్యులని రాయబడి పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా
చాలండి. చూడండి, ఇక్కడ భక్తుడైనటువంటి యోహాను గారు రాస్తున్నటువంటి మాటలు పరిశుద్ధాత్మ చేత ఇక్కడ మనం చూసినటువంటి భాగం చూస్తే, అంతటా అప్పటి నుండి ప్రభువునందు మృతులు ధన్యులు. ఈ లోకంలో చాలా సార్లు కూడా ధనము సంపాదించుకుంటే ధన్యులమవుతామని ఎన్నోసార్లు ప్రయాసపడి, చాలాసార్లు కూడా దేవునిని విడిచి కూడా అనేకమైన సార్లు లోకములో ఉన్నటువంటి ధనం సంపాదిస్తే ధన్యులమవుతాం, ఆశీర్వదించబడతాం అని చాలాసార్లు మానవులము ప్రయాసపడతా ఉంటాం. అందుకనే ఎన్నిసార్లు ఎంత ప్రయాస పడినా కూడా మనము ధన్యులముగా చేయబడం. ఎందుకనంటే ఈడ ప్రభువునందు ఎవరైతే ఉంటారో వారే ధన్యులని రాయబడింది. ప్రియమైన వాళ్ళ చూడండి, అందుకనే ప్రసంగి గ్రంథంలో ఒక మాట కూడా మనం చూసినట్లయితే ఏమని రాయబడిందంటే, మానవ కోటి అంతటికి కూడా దేవుని యొక్క కట్టడలను అనుసరించి నడుచుటయే విధి. వీరు కూడా ధన్యులవుతారు. ఎవరైతే లోకములో ఉన్నటువంటి వాటి వైపు పరిగెడతా ఉంటారో వాళ్ళు భూ సంబంధముగా ధన్యులైతే అవ్వచ్చండి. చూడండి, భూ సంబంధమైన ధన్యుడు ఒకడు ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడు బైబిల్లోనే, లాజరు అనేటువంటి పేదవాడు కూడా ఉన్నాడు. ఈ భూ సంబంధమైన ధనికుడు సంపాదించుకున్నాడు. ఎంత చెప్పినా భూమి మీద దేవుని మందిరానికి రండయ్యా అని అంటే ఎప్పుడు కూడా వినలా. ఎందుకంటే మంచి మంచి వస్త్రాలు వేసుకున్నాడు, మంచి మంచి కాషాయ వస్త్రాలు వేసుకున్నాడు, సుఖం అనుభవించాడు. చివరికి అందరం కూడా ఏం చేయాలండి? ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలి కదా. మరి ఈ లోకం విడిచేక ముందుగా మరి ధన్యులముగా చేయబడాలి అని అంటే యేసుక్రీస్తు నందు ఎవరైతే మృతి పొందుతారో, అంటే భూమి మీద ఎవరైతే హృదయం శుద్ధి చేసుకుంటారో, ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచువాడో, అందుకనే మనం చూసుకుంటాం బైబిల్లో, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినా కూడా బ్రతుకుతాడంట. కనుక యేసు ప్రభువునందు ఇక్కడ ఇంకా యేసు ప్రభువునందు ఇంకా ఎవరైనా విశ్వాసం ఉంచిన వారు ఉంటే ఈరోజు నీవు ధన్యుడుగా చేయబడే అవకాశం దేవుడిచ్చాడు. ఎవరి ద్వారా? ఈ శారమ్మ యొక్క మరణ భూస్థాపన ద్వారా. ఈనాడు ఇంకా ధన్యుడుగా నువ్వు ఇప్పుడు దాకా లేవేమో, నువ్వు ఆలోచన చేసుకో సహోదరుడా, సహోదరి. ఈ సాయంకాల సమయంలో నీవు నీ జీవితం ధన్యకరముగా మార్చబడిందా? ఇంకా మార్చబడలేదా? నీకు ఇంకా నువ్వు ఇంకా ధన్యకరం మార్చబడలేదు అంటే నిన్ను ధన్యుడుగా లేకపోతే నిన్ను ధన్యురాలుగా చేయడానికి దేవుడు సమయాన్ని ఇచ్చాడు. ఈ సమయాన్ని చాలా మంది లేరండి. ఈ సమయాన్ని రకరకాలుగా ఈ లోకాన్ని విడిచి మట్టిలో మట్టి మన్ను గనుక మట్టిలో కలిసిపోతా ఉన్నారు. అయితే ఈ శారమ్మక్క జీవితంలో మాత్రము ఆమె ఏమైందంటే ధన్యురాలుగా మృతి చెందింది. ఈనాడు నీవు కూడా ధన్యురాలుగా ఈ లోకములో ఎప్పుడు ఏమి సంభవించినో ఎవరికి తెలియదు గనుక ఏం చేయాలంటే మనము ఈ లోకంలో మన శరీరంలో దేవుడు పెట్టినటువంటి దీపము అనగా ఆత్మ ఉండగానే మనం ఒక ఆలోచన కలిగి ఉండాలి. ధన్యకరమైనటువంటి జీవితం జీవించాలి అని అంటే ఎవరంటే యెహోవా యందు భయభక్తులు గల వారు ధన్యులు, వారు ఆశీర్వదించబడిన వారు అని రాయబడింది. కనుక మనము ఆయన భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో మన జీవితం ధన్యకరము అంటే ఆశీర్వదించబడినటువంటి కుటుంబం, లేకపోతే ఆశీర్వదించబడినటువంటి ధన్యత అంటే ఉన్న స్థితి నుంచి, అంటే ఇప్పుడున్నటువంటి స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి రావడానికి అవకాశం, అదే ధన్యకరం అంటే. ఉన్న స్థితి నుంచి కూడా ఉన్నతమైన స్థితికి రావడానికి దేవుడు నీకు నాకు మనందరికీ కూడా ఒక గొప్ప ధన్యకరమైనటువంటి అవకాశం ఈ రోజు ఈ యొక్క శారమ్మ యొక్క ధన్యురాలైంది. ఆమె ధన్యురాలై పోతా పోతా అనేకులను ధన్యురాలుగా చేయాలని ఇష్టపడుతుందండి. చూసారా? అందుకనే క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం. ప్రభు బిడ్డలకు ఎంత ఆనందం అండి. చూడండి, చాలా మంది చనిపోయినప్పుడు నాయన ఎట్లా పడితే అట్లా ఏడుస్తారు. ఉన్నప్పుడు ఒక ముద్ద పెట్టడము చేత కాదు, పోయినాక ఏటగోయిస్తారు, రకరకాల డంబంగా డాంబికంగా కనిపించడానికి ఆ విధంగా చేస్తారండి. కానీ అలా
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.